ఏ రోజండి ఆలోచిస్తా సమాజం. అందుకే నా పిల్లలు జ్ఞానం లేక చెడిపోయారు అంటున్నాడు దేవుడు. అందుకే అదే యెషయా గ్రంథం 22వ అధ్యాయం చూడండి, 5వ అధ్యాయం 22వ వచనం. ద్రాక్షారసం త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని, మద్యము కలుపుటలో తెగువ గల వారికిని శ్రమ. ఒక్కొక్కడండి అంటే 3 నైంటీలు అంట, 4 నైంటీ, ఆ నైంటీలు అంటే నాకు అర్థం కాదండి ఇప్పుడు కూడా. ఎలా అనేస్తాడంటండి. మరలా కొలత ప్రకారంగా ఏమంటున్నాడు అక్కడ? ద్రాక్షారసం త్రాగుటలో ప్రఖ్యాతి నొందినాడు. నేనండి ఈడు ఒక్కొక్క కళ్ళు ఒక ముంత 2 ముంతలతో పడిపోతాడండి. నేను అలా కాదు, 5-6 ముంతలన్న తాగేసి వచ్చేస్తాను. ప్రఖ్యాతి నొందాడు ఈడు, విజయం సాధించినట్లు బిల్డప్. మరలా ఈడు తాగేదే కంపు. ఆ పోనీ ఆ కళ్ళు ఏమన్నా ఒరిజినల్ కళ్ళ, అంతా కూడా విషం తాగేస్తున్నావు నువ్వు. ఆ విషం తాగి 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 భార్యని వదిలేసావు, పిల్లల్ని వదిలేసావు, అర్ధాంతరంగా చచ్చిపోయావు నువ్వు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నీ పిల్లల గురించి ఏ రోజైనా ఆలోచించావా? అయ్యో నేను బ్రతుకున్నాను కనుక నా పిల్లల్ని అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాను, నేను బ్రతుకున్నాను కనుక నా తల్లిదండ్రులు ఆనందపడుతున్నారు, నేను బ్రతుకున్నాను కనుక నా భార్య నా గురించి ఆలోచిస్తుంది. ఒకవేళ నేను చనిపోతే నా భార్య అనాథ, నా పిల్లలు అనాథ అయిపోతారు, నా భార్య వెధవరాలైపోద్ది, ఎందుకు నాకు ఈ త్రాగుడని విడిచిపెట్టే పరిస్థితుల్లో మనిషి లేడు ప్రియులారా, పరిస్థితుల్లో లేడు ప్రియులారా. ఎందుకంటే ఎలాంటి తరం వచ్చిందో తెలుసండి, తల్లికి కీడు చేసి అదే తరం అండి. ఎవరండి తల్లిదండ్రులు బాగా ప్రేమిస్తున్నారు? ప్రేమించే కొడుకులు అక్కడక్కడ కనిపిస్తుంటారండి, అక్కడక్కడ ఎక్కడో కనిపిస్తారు. ఈరోజు సమాజంలో తల్లిని ప్రేమించే కొడుకులు లేరు. భయంకరంగా త్రాగుడు అలవాటుకు బానిస అయిపోయాడు. అందుకే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 20 వచ్చిన చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 20 వచనం, 23వ అధ్యాయం 20 వచనం. ఆ ద్రాక్షారసం త్రాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకు, సహవాసం చేయకు. ఒక త్రాగేవాడితో సహవాసం చేయొద్దన్నాడు దేవుడు. ఎక్కువగా తినేవాడితో సహవాసం చేయొద్దన్నాడు దేవుడు. దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా నీ మేలు కోరి చెప్తాడు. ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తాడు. త్రాగుడు త్రాగేవాడిని జోలికి వెళ్ళకు, వాడు ఏదోలాగా రా అంటాడంతే. ఇదేం దరిద్రో తెలియదు కానండి, త్రాగిన వాడి దగ్గరికి ఒరే ఒక 50 రూపాయలు ఎవరా టిఫిన్ చేస్తామంటే ఇప్పుడు అదే 90 ఇస్తామంటే రా అంటాడు అంతే. అబ్బా ఏమి నేర్చుకున్నాడండి మనిషి, ఏమి నేర్చుకున్నాడు. తర్వాత జరుగుతున్న సంఘటన చదవండి.
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుతారు, నిద్రమత్తు చింపురుగుడ్డలు ధరించుట కారణమగును. నువ్వు 20 ఏళ్ళు తెచ్చుకున్నా నీ ప్యాంటు సిరిగిపోయిన ప్యాంటే, నువ్వు 40 ఏళ్ళు తెచ్చుకున్నా నీ సట్ట సిరిగిపోయిన చట్టే, నువ్వు 50 ఏళ్ళు ఈ నెలలో వచ్చాయన్నా నీ పంచి సిరిగిపోయిందే. ఎందుకంటే నీ జీవితం బట్టల మీద ఉండదు, భార్య మీద ఉండదు, పిల్లల మీద ఉండదు, దేని మీద ఉండదు, మద్యం మీద. ఎప్పుడు తినాలి, ఎప్పుడు త్రాగాలి, ఇదే. అందుకేనండి ఏటి ఇంత కష్టపడుతున్నా ఈయన డబ్బులు తెస్తున్నా ఒక్కడికి స్థిరమైన బట్టలు ఉండవు. ఎందుకో తెలుసండి, ఈ తెచ్చిందంతా అక్కడే షాప్కి ఇచ్చేస్తాడు వెళ్ళి. ఇక్కడేమో దివారాత్రం సుమారుగా 15 రోజులు 20 రోజులు ఏంటి నిద్ర లేకుండా ఎంతో కష్టపడి సంపాదించింది ఎక్కడికి ఎట్టేస్తారు చెప్పండి? బ్రాంది కొట్టు, కళ్ళు కొట్టు, ఇంకా నువ్వు బట్టలు వేసుకోవడానికి ఏముంటుంది చెప్పండి? ఎంత బాగా రాయిస్తాడండి దేవుడు, ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. అండ్ త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులు అయిపోతారంట. మరి అయిపోతారంటే దేవుడు చెప్పాడంటే. నిద్రమత్తు చింపిరిగుడ్డలు ధరించుటకు కారణమగును. ఎందుకో తెలుసా? కింద మాట్లాడుతున్నాడు చదవండి. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యం పెట్టకు. ఈ మధ్యన ఒక వీడియో చూశానండి, అంటే వేయడానికి కొద్దిగా అవకాశం లేదు కానీ ఒక వీడియో చూశానండి. ఏంటంటే తల్లి బ్రతకుండగానే ఎక్కడ తీసుకొచ్చే పెట్టేశారు తెలుసండి? సరిగ్గా సమాధుల తోటలో వదిలేసి కొడుకు కూతురండి వెళ్ళిపోయారు. ఆవిడ ఇంకా కొనూపురుతోనే ఉంది. ఆ కొడుకు ఒక పక్క కారులో వెళ్ళిపోయాడు, కూతురు ఒక పక్క వెళ్ళిపోయింది. సుమారుగా 30 కోట్ల ఆస్తి ఇద్దరి పేరు మీద రాసుకు వెళ్ళిపోయారండి. 30 కోట్లు ఆవిడని బయటికి తీశారండి. ఆ తీసిన తర్వాత ఒళ్ళంతా కడిగి అడుగుతున్నారు, ఏమ్మా అంటే ఆవిడ చెప్తుంది, నా కొడుకు కూతురు కూడా 30 కోట్లు 30 కోట్లు సంతకం పెట్టించుకున్నారు, ఇక్కడ తీసుకొచ్చి విడిచిపెట్టేశారు. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆ నిర్లక్ష్యం ఏంటి? ఆ ముసలతనంలో వాళ్ళు తినేది ఎంత తెలుసండి? ఎంతేనండి. వాళ్ళు ఎక్కువగా ఆశించరండి, ఇంత తింటారండి. ఇంత కూడా పెట్టలేని కొడుకులున్న సమాజంలో ఈరోజు మనం బ్రతుకుతున్నామండి. నిజంగా ఎక్కడండి అని అంటప్పటికి ఈరోజు హోల్డ్ జోములు ఎందుకు వచ్చాయి చెప్పండి? ఒక అనాథాశ్రయంలో తల్లిని తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నారండి. ఒక అనాథాశ్రయంలో, ఒక హోల్డ్ జోమ్లో ఎవరిని పెట్టేస్తున్నారు? అక్కడ తండ్రిని పెట్టేస్తున్నారండి. వద్దండి, వద్దండి ప్రియులారా. అందుకంటున్నాడు, నీ తల్లి ముదిమిందు చివరి దశలో ఆదరించి ఒక్కసారి, నీ తల్లిని ప్రేమించి ఒక్కసారి.
ఇవన్నీ కూడా దేవుడు విలువలతో కూడిన మాటలు నేర్పిస్తున్నాడండి. బైబిల్ అంటేనండి విలువలు నేర్పించేది ప్రియులారా. ముదిమి అందు చివరి దశలో ఆమె నిర్లక్ష్యం చేయకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఎంత గొప్పగా బ్రతికావంటే ఒక సినిమా థియేటర్లో ఉన్న హీరో కాదు, వాడు రంగులు కొట్టుకుంటాడు అంతే కదండి. ఒకడు మేకప్ వేయాలి, ఒకడు డ్యాన్స్ నేర్పించాలి, ఒకడు బట్టలు వేయాలి, ఒకడు మాట ఇవ్వాలి, ఒకడు పాట పాడాలి. ఏంటి అది చూసుకునే నువ్వు ఆనందపడుతున్నావు తప్ప ముదిమిలో ఉన్న నీ తల్లి, చివరి దశలో ఉన్న నీ తల్లి, ఏంటి ఆఖరి దశలో ఉన్న నీ తల్లిని ఏ రోజన్నా పాదాల దగ్గర కూర్చొని అమ్మా నా నుంచి నీకేం కావాలమ్మా. నిజంగా సమాజం చాలా భయంకరంగా ఉందండి. ఎవరో ఒక సినిమా నటుడిని దేవుడు అనే స్థితిలోకి వెళ్ళిపోయిందండి. పిచ్చండి ఇది. ఇందులో మన బిడ్డలు కూడా ఉన్నారు, మన ప్రభువుని నమ్ముకున్న బిడ్డలు కూడా ఉన్నారు. వద్దండి. దేవుడు అన్నాడు, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా బ్రతకాలంటే నీ తల్లిని సన్మానించు, నీ తండ్రిని సన్మానించు. వారి చిన్ననాడు నీకు పుట్టే బిడ్డలు నువ్వు ఎంత గారాభంగా చూస్తున్నావో, నీకు పుట్టే బిడ్డలు ఎంత ప్రేమగా చూస్తున్నావో, అదే ప్రేమ నీ తల్లిదండ్రులు కూడా నీపై చూపించారు. అబ్బాయి లేరండి, మా తల్లి మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు, పెంచలేదు అంటావా? ఏ తల్లి కూడా ఆ పని చేయదు, ఏ తండ్రి కూడా ఆ పని చేయదండి. అంటే తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలండి, వారు పెద్దవారయ్యి వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లికి తన పిల్లలు చిన్నపిల్లల్లాగే కనిపిస్తారు. వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లి ఏమని చూస్తుంది? నా పిల్లలు చిన్నవారిగా చూస్తుందండి. ఇది తల్లికున్న ప్రేమ, ఇది తల్లికున్న ప్రేమ, ఇది తండ్రికున్న ప్రేమ ప్రియులారా. అలాంటి ప్రేమను నిర్లక్ష్యం చేస్తున్నావా, చాలా ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిపోతా. అందుకే సామెతల గ్రంథం ఇంకొక మాట మనం చూద్దాం చూడండి, 19వ అధ్యాయము, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 26వ వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడంటండి. ఉన్నారా లేరా సమాజంలో? ఉన్నారా లేరా సమాజంలో? కళ్ళు నెత్తికెక్కిన తరం అండి ఇది, కళ్ళు నెత్తికెక్కిన తరం. అందుకంటాడు, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయాడు, అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు. అవమానం అపకీర్తి ఎప్పుడు వస్తా తెలుసా? ఏమండి నిజంగా ఆ కొడుకండి తల్లిని చివరి వరకు ఆదరించాడండి. ఇది కీర్తి. అబ్బో నలుగురు కొడుకులు ఉన్నారండి, ఆవిడకి ఏ రోజు కూడా గంజి పేయలేదండి, అన్నం పెట్టలేదండి, తండ్రిని పట్టించుకోలేదండి. ఇది అపకీర్తి ప్రియులారా. ఈ అపకీర్తి వద్దండి ఎవరికి కూడా. వృద్ధాప్యంలో వారిని నువ్వు ఆదరించాలి. దేవుడు చెప్తున్న విలువలు ఇవన్నీ కూడా. వృద్ధాప్యంలో వారికి కొద్దిగా అన్నం పెట్టాలి, ఇది దేవుడు చెప్తున్న విలువలు. వృద్ధాప్యంలో వారికి ఏం కావాలో అది ఇవ్వాలి, ఇది దేవుడు చెప్తున్న విలువలు. విలువలు లేకుండా ఈరోజు సమాజంలో బ్రతికేస్తుందండి యవనం. యవన కాలంలోనండి నీకు ఇంకా 18 సంవత్సరాలు లేకముందే భయంకరమైన త్రాగుడు అలవాటు చేసుకున్నావు. 20 సంవత్సరాలు లేకముందే అప్పుడే భయంకరమైన గంజాయికి అలవాటు పడిపోయావు.
25 సంవత్సరాలు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నావు భయంకరమైన అలవాట్లతో. తల్లిని కొట్టడం ఏంటండి ఈరోజు సమాజం? నేను ఈరోజు చెప్తున్నానండి మైకు దొరగా, తల్లిదండ్రుల మీద ఎవరైతే చెయ్యి చేసుకుంటాడో వాడు అర్ధాంతరంగా దేవుడు చంపేస్తాడండి. ఇది వాక్యం చెప్తున్న మాట, నేను చెప్తున్న మాట కాదండి. నీ తల్లిని తండ్రిని ఏ రోజైతే చెయ్యి వెత్తావో ఆ రోజు దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని దేవుడు తగ్గించేస్తానన్నాడు, చంపేస్తానన్నాడు దేవుడు. నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా నీకు ఇచ్చిన 60 సంవత్సరాలు బ్రతకాలంటే, లేదా దేవుడు నీకు ఇచ్చిన ఒక 70 సంవత్సరాలు బ్రతకాలంటే వారిని ముందు సన్మానించు. సినిమా హీరో దగ్గరికి వెళ్ళకండి, రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళకండి. వారు నీ ఆపదలో ఆదుకునేవారు కాదు, నీ ఇబ్బందుల్లో ఆదుకునేవారు కాదు, నీవు రోగంతో పడిపోతే నిన్ను పరామర్శించడానికి వచ్చినారు కాదు. నీ తల్లి పరుగులు తీస్తుందండి, నీ తండ్రి పరుగులు తీస్తుంటాడు. అది విడిచిపెట్టి ఏదో ఒక సినిమాలో నటుడికేమో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టి, మా దేవుడా, తల్లిని తండ్రిని ముందు పూజించు, దేవుణ్ణి, వారిని గనపరచు, వారిని సన్మానించు. కానీ మనం ఎప్పుడు సన్మానిస్తాం చెప్పండి? ఎప్పుడు చెప్పనా? చచ్చిపోయిన తర్వాత ఫ్లెక్సీలు కట్టి అప్పటి వరకు కూడా గంజి పాలు ప్యాకెట్ ఇవ్వాలన్నాడు. కానీ ఆ రోజు మా అమ్మ కోసం నేను 20,000 ఇస్తానండి, నేను 30,000 ఇస్తాను. రే పెద్దోడు నువ్వెంత ఇస్తావు? నేను ఒక 20,000 ఇస్తాను. మొత్తం ఎంత వచ్చింది? 1,20,000 వచ్చింది. 1,20,000తో ఏం చేద్దాం? చికెన్ జాయింట్లు పెడదాం, తర్వాత మటన్ వండేద్దాం. ఇది కాదు ప్రియులారా. ఆ 1,00,000 రూపాయలు బ్రతుకుండగా మీరు నలుగురున్నారా, ఐదుగురున్నారా, ఇద్దరున్నారా? తల్లికి అమ్మ ఇదిగో నా వంతుకు ఒక 5,000 ఇస్తున్నాను, పెద్దోడు ఒక 5,000 ఇస్తున్నాడు, మీరు బ్రతకండి నాన్న నువ్వు. ఇది లేదండి, ఇది లేదు. ఏముంది? చచ్చిన తర్వాత సమాధి ఎంత అవుతుంది? 70,000 70,000 ఖర్చు పెట్టేద్దామండి. ఆ మంచి పాలరాత్తో ఒక బొమ్మను పెట్టి ఏ రోజైనా బ్రతుకుండగా తల్లికి ఫ్లెక్సీ కట్టి తండ్రికి ఫ్లెక్సీ కట్టావా? అది కట్టమండి మనం, అది కట్టం. ఏం కడతాం? చచ్చిపోయిన ఫ్లెక్సీ కాదండి కావాల్సింది. బ్రతుకుండగా నీ తల్లిదండ్రులు కొద్దిగా అన్నం పెట్టండి, కొద్ది గంజి వేయండి ఒక్కసారి, వారెంత ఆనందపడిపోతారు ప్రియులారా. ఇది బైబిల్ చెప్తున్నదండి. ఇవి విలువలతో కూడిన మాటలు ప్రియులారా, విలువలతో కూడిన మాటలు అండి. ఒక్కసారి మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త క్షమించాలి 7వ అధ్యాయము 10వ వచనం చూడండి ఒకసారి. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణ శిక్ష, మరణ శిక్ష. నువ్వు తల్లిని ఎప్పుడైతే ద్వేషిస్తావో, తండ్రిని ఎప్పుడైతే ద్వేషిస్తావో మరణశిక్ష అని చెప్పాడు. ఎప్పుడు? మోసే ధర్మశాస్త్ర గ్రంథంలో రాయించాడు ప్రియులారా.
ఇదండి దేవుడు సెలవిస్తున్న మాట ప్రియులారా. వద్దండి, తల్లిదండ్రులకు విధేయులుగా ఉండండి, తల్లిదండ్రులు ప్రేమించండి. సమాజంలో నువ్వు ఈ భయంకరంగా ఈ త్రాగుడు అలవాటుని విడిపించు, విడుదలరా బయటికి. నీ భార్య దగ్గర నీకు విలువ ఉండదు, సమాజంలో నీ పిల్లల దగ్గర విలువ ఉండదు. మద్యం ఇంకా బానిస అయిపోతే అంతే కదండి. సమాజంలో నిన్ను ఎవరు కూడా పట్టించుకోరు. విలువలు లేని జీవితంగా నువ్వు జీవిస్తావు. సమాజంలో నీకు విలువలు లేవు. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే ఈ చెడు అలవాట్లన్నీ విడిచిపెట్టే, చెడు తలంపులన్నీ విడిచిపెట్టే, ఈ మద్యానికి నువ్వు బానిస అవ్వకు. నీ పిల్లలే నిన్ను అసహించుకునే స్థితిలోకి వచ్చేసారు. మీ నాన్న ఏం చేద్దాం, మా నాన్న ఎప్పుడు త్రాగుతూనే ఉంటాడండి. వదండి, మన పిల్లలు మనల్ని చూసి గౌరవించాలి. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులు గౌరవించే పరిస్థితి ఉందా? ఇంకో దరిద్రం నేను విన్నానండి, తండ్రి కొడుకు కలిసి కూడా మందు తాగే రోజుల్లో ఉన్నామండి. ఇది ఎంత దరిద్రం అండి. తండ్రి కొడుకు కూడా కలిసి మందు తెచ్చుకో తాగే స్థితిలో ఉన్నారు ఈరోజు. కారణం ఏంటో తెలుసా? దేవుడంటే భయపడాలండి, దేవుని భయం ఉండాలి. పిల్లలకు దేవుని భయాన్ని నేర్పించాలి. ఒరే, ఈ భూమి మీద చిన్న జీవితం రా, ఏదో ఒక రోజు మనం చచ్చిపోతాం రా, చచ్చిపోయే ముందు దేవుని కోసం బ్రతకదాం, ఈ చెడు అలవాట్లన్నీ విడిచిపెడదాం, చెడు వ్యసనాలన్నీ కూడా విడిచిపెడదాం. నేను దేవుని దగ్గరికి వెళ్తాను, నువ్వు దేవుని దగ్గరికి రా, దేవుని సంఘానికి వెళ్దాం రా. దేవుని సంఘంలో ఆనందం ఉంది, దేవుని సన్నిధిలో సంతోషం ఉంది, దేవుని సన్నిధిలో నిజంగానంటే ఆ ఆనందం ప్రపంచంలో ఎక్కడా లేని ఆనందం ఉంది. ఎక్కడా? దేవుని సన్నిధిలో. ప్రియమైన దేవుని వల్ల బైబిల్ అంటే విలువలు నేర్పిస్తుందండి ఎప్పుడు కూడా. నువ్వు పాడైపోవడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు చెడిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఇన్ని మాటలు ఈరోజు ఎందుకు మాట్లాడిస్తున్నాడో తెలుసా? నువ్వు బాగుండాలని, నువ్వు విలువ కలిగి జీవించాలని. విలువలు కలిగి జీవిస్తే దేవుడు ఆనందపడతాడండి. నీ భార్య ఆనందపడుతుంది, నీ పిల్లలు ఆనందపడతారు, నీ అత్తమామలు ఆనందపడతారు, నీ స్నేహితులు ఆనందపడతారు, నీ కుటుంబం ఆనందపడుతుందండి. అప్పుడప్పుడు చూడండి, అప్పుడు దాకా భయంకరంగా మందు త్రాగి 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 ఒకసారి మానితే అంటే తల్లి అని చెప్పి నా పెద్దోడు మందు మానేశాడండి, చాలా బాగున్నాడు. అబ్బా మా నాన్న మందు మానేశాడు, చాలా బాగుంది, చాలా బాగున్నాడండి. ఒకప్పుడు భయంకరంగా త్రాగేవాడంట మా నాన్న, కానీ ఈరోజు చాలా బాగున్నాడండి. ఒకప్పుడు మా అమ్మని మా నాన్నమ్మని పెద్దగా పట్టించుకుంటున్నాడు, మా చూసుకుంటున్నాడండి మా నాన్నగారు. ఇది విలువ ప్రియులారా. అందుకంటాడు చివరిగా ఒక మాట, చివరిగా ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, లోబడండి, వారు ఏం చెప్తే అది వినండి. ఇది ధర్మం. ఈరోజు ఈ మైకు ద్వారా వింటున్న వారందరికీ దేవుడు సెలవిస్తున్నాడండి, ఏమని? మీ తల్లిదండ్రులకు విధేయులు ఉండండి, మీ తల్లిదండ్రుల మాట వినండి, వాళ్ళు ఏం చెప్తే అది చేయండి, వాళ్ళని చక్కగా చూసుకోండి. లేదా తర్వాత ఏమన్నాడమ్మా? ఇది ధర్మం, నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అంటే అంటే దేవుడిచ్చిన ఆయుష్కాలానంతా కూడా నువ్వు భూమి మీద అండ్ చక్కగా బ్రతకాలంటే నీ తల్లిని సన్మానించు. హీరోలు వద్దండి, వాళ్ళు రంగులు కొట్టుకున్నారండి. వాళ్ళు మన నుంచి డబ్బుని పిండేవారండి హీరో అంటే. ఆడి హీరో ఏంటండి రంగులు కొట్టుకున్న వాళ్ళు? వాళ్ళు కదండి నిజమైన హీరో మన తండ్రి అండి. మనల్ని పెంచి పోషించిన తండ్రే మన హీరో. నిజమైన హీరోని ఎవరు కదండి, మన తల్లి అండి. మన తల్లి, మన తల్లి అంత అందంగా హీరోనికి ఉండదు. దానికి మేకప్లు కొట్టి, లిప్టిక్లు కొట్టి, అన్నీ కొట్టి బట్టలు వేస్తేనే అందంగా కనిపిస్తుంది. ఆ లిప్టిక్ తీసేస్తే, ఆ రంగు తీసేస్తే మన అమ్మ కంటే మన అమ్మలు వాళ్ళ దగ్గర చాలా బాగుంటారు. అందుకే మనం ఒకటే అనుకోండి, నా హీరో నా తండ్రి, నా హీరోను మా అమ్మ. ఇదండి. నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా బ్రతకాలంటే ముందు ఎవరిని సన్మానించాలి? నీ తల్లిదండ్రులను, నీ తల్లిని సన్మానించు, ఘనపరచు. నీ తల్లి పాదాల దగ్గర పడిపో, నీ తండ్రి పాదాల దగ్గర పడిపో. నన్ను ఇంత గొప్పగా పెంచింది మా తల్లి. మా తల్లి ఎన్నో కష్టాలు పడి నన్ను పెంచింది. మా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడి మమ్మల్ని పెంచాడు. మేము ఐదుగురు అయితే ఐదుగురు కోసం మా అమ్మ ఆకలితో ఉండి మాకు అన్నం పెట్టింది. మా ఆరుగురు అయితే మా తండ్రి సరైన అన్నం తినకుండా, సరైన బట్టలు లేకుండా. ఏ రోజని ఈరోజు సమాజంలో ఉన్న యవనస్తులను అడుగుతానండి, నీ తండ్రికి ఏ రోజైనా ఒక జత్త బట్టలు కొన్నావా? నీ తల్లికి ఏ రోజైనా ఒక మంచి చీర కొన్నావా? కొనవండి. మీ నాన్న వేసుకున్న ఏదైనా ఒకరోజు మీ తండ్రికి ఒక మంచి చెప్పులు కొన్నావా? అమ్మా నీకు ఈ జోళ్ళు అయితే బాగుంటాయమ్మా, ఈ చెప్పులు వేసుకోమ్మా అని ఏ రోజైనా తెచ్చావా? తేయమండి, తేయమండి. కానీ హీరో ఎలాంటి డ్రెస్ అయితే కుట్టించుకుని దిగుతున్నావు అంతే కదా. వద్దండి. విలువలతో కూడిన జీవితాన్ని జీవిద్దాం ప్రియులారా. ఆ విలువలు మనం నేర్చుకోవాలి, ఆ విలువలు మనం నేర్చుకోవాలి. తల్లిదండ్రులు సన్మానిద్దామండి, తల్లిదండ్రులు ప్రేమిద్దామండి. వాళ్ళకంటే గొప్పవారు ఎవరు లేరండి. పరలోకమందున్న తండ్రి తర్వాత నీకు తండ్రి ఆయన. ఆ తల్లిదండ్రులు వాళ్ళు దీవులుంటే భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తామండి. ఒకసారి లేచి నిలబడదామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అలా కూర్చోండి, వద్దండి. ఒక పాట చూసుకున్న తర్వాత ముగింపు ప్రార్థనలో మనం నిలబడదామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం తండ్రి. బైబిల్ ఎంత గొప్పదో తండ్రి, బైబిల్లో రాయించిన మాటలు ఎంత గొప్పవో తండ్రి. ఇదిగో తండ్రి, సమాజంలో ఎలాంటి పిల్లలు వచ్చారో మేము చూస్తున్నాం తండ్రి. తరము వెంబడి తరం వస్తుంది. ఆ తరాలన్నీ కూడా తండ్రి మీకు విరోధంగా బ్రతుకున్న తరాలే. చిన్న వయసులోనే భయంకరమైన అలవాట్లు, చిన్న వయసులోనే భయంకరమైన తలంపులు, చిన్న వయసులోనే గంజాయికి అలవాటు, చిన్న వయసులోనే తల్లిదండ్రులు కొట్టే పిల్లలున్న ఈ సమాజంలో మేము ఉన్నాం తండ్రి. తండ్రి మీ పిల్లలు విన్నారు, విన్న మాటలు విడిచిపెడతారు తండ్రి. మైక్ ద్వారాగా, ఈ శబ్ద యంత్ర ద్వారాగా, ఈ లైవ్ ద్వారా ఉంటే నీ పిల్లలందరితో ఈ రాత్రికాల సమయంలో మాట్లాడండి తండ్రి. తండ్రి మాకు చక్కటి అవకాశాన్ని అనుగ్రహించినందుకు వందనాలు. ఈ చల్లపూట మీ మాట వినడానికి, ఈ చల్లపూట తండ్రి మీ వాక్కులు వినిపించడానికి, మా గ్రామంలో ఎవరు నశించిపోకూడదని తండ్రి, మా గ్రామంలో ఎవరో కూడా పాతాళానికి వెళ్ళిపోకూడదని, మా గ్రామంలో ఎవరో కూడా తండ్రి నీకు దూరంగా ఉండి బ్రతకూడదని తండ్రి, మా ప్రయాసను నాయన ఈ ప్రయాసను తండ్రి అనేకులు రక్షించాలని తండ్రి, కష్టపడిన ప్రతి బిడ్డను మీరు పేరు పేరు జ్ఞాపం చేసుకోమని కోరుకుంటూ తండ్రి. నాయన ఎవరిని కించపరచాలని కాదు తండ్రి, ఎవరిని హేళన చేయాలని కాదు, ఎవరిని ఏదో నాయన మాట అనాలని కాదు కానీ తండ్రి, తల్లిదండ్రులను ప్రేమించమని, సమాజంలో తల్లిదండ్రుల కంటే ఎవరు గొప్పవారు కాదని తండ్రి మీ పిల్లలకు తెలియజేశాను. ఒకవేళ మద్యం తాగి నీ కుటుంబాన్ని నాశనం చేసుకున్నావు అని చెప్పాను తండ్రి. ఎవరు మనస్పర్ధలు ఎవరు కూడా తండ్రి చెడుగా ఆలోచించకుండా, అయ్యో ఈరోజు దేవుడు నా గురించి మాట్లాడాడేమో, నా తల్లిదండ్రులు నేను చూడలేకపోతున్నామో, లేదా నేను త్రాగుడికి అలవాటు పడి విలువలు లేకుండా జీవిస్తున్నానేమో తండ్రి నీ పిల్లలు ఆలోచిస్తారని కోరుకుంటూ తండ్రి ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.